సాగునీరు లేక వెలవెలపోతున్న ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సాగర్ ఆయకట్టుకు గోదావరి జలాలు ఊపిర్లు ఊదనున్నాయి. రాజీవ్ లింకు కాలువ ద్వారా గోదావరి జలాలు వైరా జలాశయంలోకి పరుగులు పెడుతున్న అద్భుత సన్నివేశం ఆవిష్కృతం అవుతోంది. కృష్ణానదిలో నీళ్లు లేకపోవడంతో సాగర్ ఆయకట్టును కాపాడుకునేందుకు గోదావరి నీటిని తరలిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. భద్రాద్రి జిల్లాలో దుమ్ముగూడెం ఆనకట్టను సందర్శించి భీమునిగుండం కొత్తూరులో Sitarama phase one pump house వద్ద గోదావరి జలాల విడుదలను మంత్రి పరిశీలించారు. రాజీవ్ లింకు కాలువ ద్వారా సాగర్ కాలువ, వైరా ప్రాజెక్టులకు గోదావరి జలాల పంపిణీ ప్రక్రియను ప్రారంభిస్తున్నామన్నారు. ఎకరం కూడా ఎండిపోవద్దన్న లక్ష్యంతో గోదావరిలో ఉన్న కొద్దిపాటి నీటిని సీతారామ ఎత్తిపోతల ద్వారా తరలిస్తున్నామని వెల్లడించారు. కృష్ణా నీటిని దిగువకు తరలిస్తున్నా కేంద్రం స్పందించడం లేదని ప్రధాని మోదీ చొరవ తీసుకుని తెలంగాణకు దక్కాల్సిన వాటాని ఇప్పించాలన్నారు. సీతమ్మ సాగర్కు పర్యావరణ అనుమతులు ఇవ్వాలని మంత్రి పేర్కొన్నారు. ఏటా వేసవిలో వైరా జలాశయ నీటి మట్టం పడిపోతున్న క్రమంలో గోదావరి జలాలతో నింపడం ద్వారా ఇకపై సాగు, తాగునీటి ఇక్కట్లు తొలగిపోయినట్లేనని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెడ్డి గారు కొంచెం జరగండి.
రాలేదా మన ముఖ్యమంత్రి వచ్చేంత వరకు?
ఈ గారు కొంచెం జరగండి.
ఆ.